తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో బిఆర్ఎస్ పూర్తిగా కనుమరుగైపోయింది. గత పదేళ్లుగా తెలంగాణలో బలమైన రాజకీయ పక్షంగా నిలిచిన భారత రాష్ట్ర సమితి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చవిచూసిన తర్వాత జరిగిన ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక రకంగా ఒక్క సీటును కూడా గెలుచుకోలేని స్థితికి దిగజారిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో నలభై స్థానాలను గెలుచుకున్న భారతీయ రాష్ట్ర సమితి ఈ ఎన్నికల్లో జీరోకు చేరిపోవడం గమనించాల్సిన విషయం. అదే సందర్భంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో అరవై స్థానాలకు పైగా శాసనసభ్యులను గెలిపించుకున్న కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎనిమిది పార్లమెంటు స్థానాలకే పరిమితమైపోయింది. ముఖ్యంగా తనకు అత్యధిక శాసనసభ్యులున్న నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, అంటే ఆదిలాబాద్లో ఇద్దరు శాసనసభ్యులు మాత్రమే ఉన్నారు. ఈ పార్లమెంటు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఓటమి పాలవ్వడం కొంత ఆలోచించుకోవాల్సిన విషయం. ఆ పార్టీ శాసనసభ్యుల బలమున్న చోట కూడా గెలుపొందలేకపోవడం కొంతమేర వారికి విచారకరమైన అంశం. ఇక భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే గత పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు పార్లమెంటు స్థానాలను గెలిచి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు శాతాన్ని పెంచుకుని ఎనిమిది అసెంబ్లీ స్థానాలను దక్కించుకున్న భారతీయ జనతా పార్టీ తన ఊపును కొనసాగిస్తూ ఎనిమిది పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకోవడం ఒక విధంగా పార్టీకి విజయం అనే చెప్పాలి. ఇలా తెలంగాణలో ఉన్న మూడు ప్రధాన రాజకీయ పక్షాలలో ఒకటి పూర్తిగా శూన్యానికి చేరుకోగా, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కొంతమేర తన బలాన్ని కోల్పోగా భారతీయ జనతా పార్టీ గణనీయంగా పుంజుకుంది. ఇది స్థూలంగా తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల విశ్లేషణ.
ఇక బీఆర్ఎస్ ఎందుకు శూన్యానికి చేరుకుంది అనేది ఇదివరకే చర్చించుకున్నాం. నాయకులు వలస వెళ్ళిపోవడం, కింద స్థాయి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపడం, నాయకుల వైఖరి, పార్టీ అధినాయకత్వం సరిగ్గా వ్యవహరించలేకపోవడం, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ యొక్క లోపాలు, బీఆర్ఎస్ శూన్యస్థితికి చేరుకోవడానికి కారణాలు. అయితే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా కరీంనగర్, నిజామాబాద్ లాంటి పార్లమెంటు స్థానాలను కోల్పోవడం అంటే ఒక రకంగా విశ్లేషించుకోవాల్సిన పరిస్థితి. ఎక్కువ మంది శాసనసభ్యులున్న ఈ పార్లమెంటు స్థానాలను, అందులోనూ మల్కాజ్గిరి, మహబూబ్ నగర్ లాంటి పార్లమెంటు స్థానాలు, చేవెళ్ల లాంటి పార్లమెంటు స్థానం కూడా ఎక్కువ మంది కాంగ్రెస్ శాసనసభ్యులున్న వేళ ఆ పార్లమెంటు స్థానాలు లో భారీ మెజారిటీతో బీజేపీ అభ్యర్థులు గెలుపొందడం ఎందుకు జరిగిందనే దానిపై కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘంగా దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి స్వంత జిల్లాలోని పార్లమెంటు పార్టీ అంటే స్వంత పార్లమెంటు నియోజకవర్గంలో కూడా ఓటమి పాలవడం, ఆయన అసెంబ్లీ నియోజకవర్గమైన కొడంగల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కువ ఓట్లను సాధించడం కూడా పార్టీని కొంతమేర కలవరానికి గురి చేసిందనే చెప్పవచ్చు. అయితే తాను అనుకున్నట్లు రిజర్వ్డ్ స్థానాలైన పెద్దపల్లి, నాగర్ కర్నూల్, మహబూబాబాద్ లాంటి చోట్ల కాంగ్రెస్ పార్టీ సునాయాసంగా విజయం సాధించడం, ఇక హోరాహోరీగా సాగిన ఖమ్మం, నల్గొండ పోరులో స్థానిక కాంగ్రెస్ పార్టీ బలమైన నాయకత్వం కారణంగా గెలుపొందడం, ఇంకొక చోట అంటే భువనగిరి, జహీరాబాద్లలో కాంగ్రెస్ గెలవడం రేవంత్ రెడ్డికి కొంత ఊరటనిచ్చే అంశం. ఎందుకంటే భువనగిరిలో తాను అనుకున్న అభ్యర్థిని ఆయన పార్లమెంటు స్థానానికి నిలబెట్టారు. జహీరాబాద్లోనూ అదే పరిస్థితి. ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా మిక్స్డ్ ఫలితాలని ఇచ్చిందని చెప్పవచ్చు. ఈ విషయాలపై ఎందుకు ఇలా జరిగింది, శాసనసభ్యులు తమ తమ నియోజకవర్గాల్లో ఎందుకు మరలా అదే ఫలితాలను సాధించలేకపోయారు, వారి వైఫల్యం వైఫల్యానికి కారణాలు ఏమిటి అనేది విశ్లేషించుకోవాలి.
తామిచ్చిన హామీలు ప్రజల్లోకి వెళ్ళలేదా, లేదా ప్రజలు వాటిని నమ్మలేదా అనే దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ నిశితంగా పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ఇక భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే, భారతీయ జనతా పార్టీ గట్టిగా పోరాడింది, గెలుపొందింది. మొదటి నుంచి పార్టీ ఊహిస్తున్నట్లే ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, చేవెళ్ల లాంటి నియోజకవర్గాల్లో పార్టీ సునాయాసంగా భారీ మెజార్టీతో గెలుపొందింది. కొంతమేర ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయనుకున్న సికింద్రాబాద్ లోనూ పార్టీ అరవై వేలకు పైచిలుకు మెజార్టీతో గెలుపు సాధించడం ఆ పార్టీ అధ్యక్షునికి సంతోషకరమైన అంశం. అయితే గట్టి పోరు ఉంటుందనుకున్న మెదక్, మహబూబ్ నగర్లలో పార్టీ అభ్యర్థులు విజయం సాధించడం బీజేపీకి ఎంతో సంతోషకరమైన పరిణామం. ఎందుకంటే మెదక్ అనేది బీఆర్ఎస్కు స్వంత గడ్డ కింద భావిస్తారు. అటువంటి బీఆర్ఎస్కు బలమైన స్థానమైన మెదక్ను చేజెక్కించుకోవడం, రేవంత్ రెడ్డి స్వంత నియోజకవర్గం, స్వంత జిల్లాలోని పార్లమెంటు స్థానాన్ని దక్కించుకోవడం భారతీయ జనతా పార్టీ సాధించిన విజయంగానే పేర్కొన్నారు. ఈ విజయాలన్నీ రాబోయే రోజుల్లో మరింత లోతైన విశ్లేషణకు గురి కాబడతాయి. ఇప్పుడు సాధించిన ఈ విజయాన్ని భారతీయ జనతా పార్టీ ఎంతమేర భవిష్యత్తులో నిలబెట్టుకొని తద్వారా కాంగ్రెస్కు దీటైన ప్రత్యామ్నాయం తానేనని, లేదా కాంగ్రెస్ పార్టీ తన యొక్క అపజయాలను పూర్తి స్థాయిలో సమీక్షించుకొని భవిష్యత్తులో తిరుగులేని శక్తిగా మారుతుందా, లేదా బీఆర్ఎస్ ఈ శూన్య స్థాయి నుండి తిరిగి పుంజుకుంటుందా, భవిష్యత్తే తేల్చి చెప్తుంది.